Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, గతంలో మనము సిలువను గూర్చి అనేక విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము. కల్వరి సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఏడు మాటలను కూడా జ్ఞాపకం చేసుకున్నాము. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణము విడిచినట్లుగా మనం చూస్తాం. ఈ సమయంలో మనము జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పునరుత్థానము, అనగా సమాధిని గెలిచి తిరిగి యేసు ప్రభువారు మృత్యుంజయుడుగా లేచి ఆ తరువాత తండ్రి కుడిపార్శాన ఆసీనుడయ్యున్న ఆ ఆధిక్యత, ఈ పునరుత్థానము యొక్క ఆధిక్యత, పునరుత్థానం యొక్క అవసరత, అదేవిధంగా క్రైస్తవులమైన మనకు ఆ పునరుత్థాన ప్రాధాన్యతను ఈ రోజున కొంతమేరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. గమనించండి, క్రైస్తవ విశ్వాసములో యేసు క్రీస్తు ప్రభువారి పునరుత్థానం అనేది అత్యంత కీలకమైంది. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉండగా ఏమేమి తెలియచేశాడో, ఏమేమి విషయాలను గురించి ప్రవచించాడో, ఆయన తెలియచేసిన విషయాలలో మరొకటి ప్రాముఖ్యంగా ఆయన దేవుని వద్ద నుండి వచ్చానని, దేవుని కుమారుడని తెలియచేసుకోవడం జరిగిందో, వాటన్నింటి యొక్క నిరూపణకి ఆయన మృత్యుంజయుడుగా మరణాన్ని నుండి పునరుత్థానుడవటం అనేది ఆవశ్యకము. క్రైస్తవ విశ్వాసానికి పునాది కూడా అదే. అందుకోసమే ఇంతకు పూర్వము మనము సిలువను గురించి చెప్పుకునేటప్పుడు సిలువ దృశ్యాన్ని ప్రత్యేకంగా చూడకూడదు. సిలువ అనే ఆ పదాన్ని లేదా ఆ సిలువకు సంబంధించిన విషయాన్ని మనం ప్రస్తావించినప్పుడు సిలువ అనేది అనే విషయాన్ని ప్రస్తావించినప్పుడు మనము ఈ మూడింటిని కలిపి చేయాలి. ఏమిటంది? ఆయన మరణము, సమాధి చేయబడుట, పునరుద్ధానము. ఈ మూడు కలిస్తే కానీ సిలువ దృశ్యం కాదు. అట్లాగే సిలువన్న పునరుద్ధానం దానితో లింక్ అయి ఉంది అనే విషయాన్ని మాత్రం మనం మర్చిపో మర్చిపోకూడదు. కల్వరి సిలువను గురించి మనం మాట్లాడుతున్నామంటే కల్వరి సిలువలో పొందిన ఆయన శ్రమలు, ఆయన మరణము, ఆయన సమాధి చేయబడుట, మృత్యుంజయుడై మూడవ రోజున తిరిగి లేచుట కూడా అందులో కలిసి ఉంటుంది. అత్యంత ప్రాముఖ్యమైనది పునరుద్ధానము. కాబట్టి ఈ పునరుద్ధానముకి సంబంధించి కొన్ని వచనాలను ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండు నుండి ఏడు వచనాలు కలిసి ఉన్నాయి. కానీ ఆ చివరి భాగంలో ఒక భాగమే నేను చదువుతా ఉన్నాను. చూడండి, యేసుక్రీస్తు విషయమైన ఆ సువార్తను పరిశుద్ధ లేఖనములయందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసెను. కాబట్టి అనేక వాగ్దానాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అట్లాగే చూడండి, తర్వాత యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. కాబట్టి ఈ ఈ పునరుద్ధానం అనేది యేసు ప్రభు దేవుని కుమారుడేను, దేవుని వద్ద నుండి వచ్చాడు. ఆ ప్రవచనాలన్నింటికీ ఆధారమైన యేసుక్రీస్తు ప్రభువారు ఆ తర్వాత ఆయన ప్రవచించిన ప్రవచనాలు నిజమేను అనే విషయాన్ని విశ్వసించటానికి ప్రాముఖ్యంగా అవసరం ఏంటంటే ఆయన మృతి మృతి పొందిన తర్వాత తిరిగి లేవటం. కాబట్టి మొదటిదిగా యేసుక్రీస్తు ప్రభువారు చేసిన వాగ్దానాలు, ఆయన నేను దేవుని కుమారుడిని అని క్లెయిమ్ చేసుకున్న దాని యొక్క నిరూపణ, అవన్నీ కూడా పునరుద్ధానముతోనే లింక్ అయి ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండవదిగా చూడండి, క్రైస్తవ విశ్వాసానికి పునాదే ఈ పునరుద్ధానము. కాబట్టి ఈ క్రైస్తవ విశ్వాసం అనేది పునరుద్ధానం మీదే ఆధారపడి ఉంది. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం. జాగ్రత్తగా పదిహేనవ అధ్యాయం చదివినట్లయితే ఇంకా చాలా విషయాలు తేటగా బయలుపరచబడతాయి. సరే, ఈ సమయంలో పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూడండి. పౌలు భక్తుడు అంటున్నాడు, మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. కాబట్టి మన విశ్వాసానికి పునాది ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు లేపబడటము, మరణాన్ని జయించి మృత్యుంజయుడై లేపబడటమే వలననే మనకు పునాది. అదే చూడండి, మళ్ళీ చదువుతున్నాను, క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన మా సువార్త వ్యర్థమే, మీరు విశ్వసించడం కూడా వ్యర్థమే అంటా ఉన్నాడు. అట్లాగే పదిహేను పదిహేడు చూడండి, పదిహేను పదిహేడు, క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మళ్ళీ అంటా ఉన్నాడు అదే మాట. మీరింకను పాపములోనే ఉన్నారు. కాబట్టి క్రీస్తు ప్రభువు లేపబడకపోయినట్లయితే మన విశ్వాసము వ్యర్థమే. మనము పాపముల నుండి క్షమించబడిన అనుభవములోనికి రాలేదు అని అర్థం. ఇంకా పాపములోనే ఉన్నాము అనే విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టి మనం పాపము నుండి విడుదల పొందాము. మన విశ్వాసం అనేది నిజమైన విశ్వాసము అనే దానికి గ్రహింపు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణమును జయించి మృత్యుంజయుడై పునరుద్ధానుడవటమే. రెండు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిదిగా ఆయన దేవుడు అని క్లెయిమ్ చేసుకున్నాడు. ఆ నిరూపణకు ఈ పునరుద్ధానం అనేది అవసరము. రెండవది, మనము విశ్వసిస్తూ ఉన్న ఆ విశ్వాసానికి పునాది కూడా పునరుద్ధానమే. చూడండి, ఈ సమయంలో మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు.
కాబట్టి మనకు నిత్య జీవం అనేది ఉన్నది అనే దానికి గ్యారంటీ పునరుత్థానం. కాబట్టి భవిష్యత్తులో మనము కూడా పునరుత్థానము పొందుతాము అనే దానికి గ్యారంటీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుత్థానమే. కాబట్టి ఈ పునరుత్థానం అనేది మనకు ఏమి తెలియజేస్తుందంటే నిత్య జీవమును గూర్చిన నిశ్చయతను తెలియజేస్తుంది. రెండవదిగా భవిష్యత్తుకు సంబంధించిన పునరుత్థానము మనము పొందుతాము అనే నిశ్చయతను కూడా తెలియజేస్తుంది. చూడండి, మళ్ళీ చదువుతున్నాను. ఇరవై యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదు ఇరవై ఆరు. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. కాబట్టి ఈ పునరుత్థానము ద్వారా మనము ప్రాముఖ్యమైన మూడు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాము. అందులో మొదటిది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, దేవుని కుమారుడు, దేవుని వద్ద నుండి పంపబడ్డాడు అనే విషయాన్ని విశ్వసి ఆయన ఆయన బయలుపరుచుకున్నాడు. ఆయన బయలుపరుచుకున్నది నిజమే అని నిరూపణకు పునరుత్థానము మొదటిదిగా. చూడండి, మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఆరులో చూస్తాం తేటగా. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఆరు, ఆయన ఇక్కడ లేడు, అంటే సమాధిలో లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకున్న స్థలం చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడు. కాబట్టి ఆయన దేవుని కుమారుడనే విషయాన్ని, ఎందుకంటే ఈ సృష్టి యావత్తులో చనిపోయిన ఏ ఒక్కరు కూడా తిరిగి జీవించినట్లుగా మనం ఎక్కడ చూడం. ఆయన దేవుని కుమారుడు అని చెప్పాడు. కాబట్టి దేవుని కుమారుని ఆధీ ఆధీనంలోనే ఉంటాయి సృష్టి యావత్తు, జీవమంతా కూడా. కాబట్టి అందుకొరకే ఆయన మరణించి తిరిగి లేచి తాను దేవుని కుమారుడినని నిరూపించుకోవటానికి పునరుత్థానము మనకు సహాయం చేయటం జరుగుతుంది, అందరి విశ్వాసానికి కూడా. రెండవదిగా క్రైస్తవ విశ్వాసానికి పునాది కూడా పునరుత్థానమే. మూడవదిగా నిత్య జీవం అనేది మనకు ఉన్నదని, భవిష్యత్తులో మనము కూడా యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా సమాధిని గెలిచి లేచాడో అదేవిధంగా నీవు నేను మనందరం కూడా భవిష్యత్తులో పునరుత్థానము పొందుతామనే నిశ్చయతకు యేసుక్రీస్తు ప్రభు వారి పునరుత్థానమే మనకి ఆధారము. తర్వాత కొన్ని విషయాలను రేపు వీడియోలో చూద్దాము.
Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. పునరుత్థానాన్ని గురించి కొన్ని విషయాలను ధ్యానించుకుపోతూ ఉండగా సహాయం చేస్తూ ఉన్నందుకై స్తోత్రాలు. విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని, లోతైన జ్ఞానము కలిగి ఉండేట్లు సహాయం చేయమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.